IPE March 2025 inter వార్షిక పరీక్షల దృష్ట్యా మా కళాశాల చదువుతున్న పిల్లలని స్టడీ అవర్స్ పెడుతూ, మార్నింగ్, ఈవినింగ్ స్టడీ అవర్స్తో పాటు వాళ్ళకు స్పెషల్ క్లాసెస్ కూడా నిర్వహించబడుతుంది. కొన్ని సందర్భాలలో నైట్ క్లాస్లో హాస్టల్ కూడా వెళ్ళి మా లెక్చరర్స్ వారికి స్టడీ అవర్స్ పెట్టి అక్కడ నైట్ క్లాస్ డౌట్స్ క్లియర్ చేస్తున్నారు. ఇక్కడ ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఎక్కువ ఉత్తీర్ణ శాతము పెంచడానికి నేను, నా స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కోసము అడ్మిషన్స్ కూడా కోసము స్కూళ్ళకు తిరగడం జరుగుతుంది. అందులో దాదాపు 15 స్కూల్ ఆల్రెడీ విజిట్ చేయడం జరిగింది. వాళ్లకు ప్రభుత్వ కళాశాలలో ఉన్నటువంటి సదుపాయాల గురించి వివరంగా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సంతోషం చెప్పారు. అక్కడ ఉన్నటువంటి టీచర్స్ని కానీ హెడ్ మాస్టర్స్ని కలిసి వారి యొక్క మా కళాశాల గురించి చెప్పడం జరిగింది. వారు కూడా వారి యొక్క సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో పిల్లలు కొద్దిగా ఆబ్సెంట్ కొద్దిగా ఉన్న పెరిగి ఉంటుంది. దానికి కూడా ప్రత్యేకంగా మా స్టాఫ్ను వాళ్ళ ఇళ్ళకు పంపి వాళ్ళ పిల్లలకు కౌన్సిలింగ్, తర్వాత తల్లిదండ్రుల కౌన్సిలింగ్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఉత్తీర్ణ శాతం పెంచడానికి నేను, మా స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మేము ఉత్తీర్ణ శాతం పెరుగుతుందని ఆశిస్తూ ఉంటున్నాను. ఈ మధ్యనే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయినాయి, సక్సెస్ఫుల్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఏంటంటే సీసీ కెమెరాల మధ్య థియరీ ఎగ్జామ్ జరుగుతున్నాయి కాబట్టి పిల్లలకు కూడా మేము అది చెప్పి వాళ్ళకు ఉన్నటువంటి భయాన్ని పోగొట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. పిల్లలు కూడా, తల్లిదండ్రులు కూడా ఫోన్ చేసి చెప్తున్నాము, ఖచ్చితంగా పిల్లల్ని పంపాలని చెప్పి. వాటికి వారు కూడా చాలా విషయాలు మాకు సహకరిస్తున్న పేరెంట్స్ కూడా. Thank you one and all.